హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు పల్నాడులో దీపావళి రెండు వేల ఇరవై ఐదు దీపావళి పండుగ. అంధకారంపై వెలుగు, చెడుగుపై మేలు, అజ్ఞానంపై జ్ఞానం, విజయానికి సంకేతం జరుపుకునే పండుగ ఈ దివాళీ. ఈ ఫుల్ వీడియో చూసే ముందు నా Ramesh hero triple nine YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శ్రీరాముడు లంకలో రావణాసురుని జయించి అయోధ్యకు వచ్చిన రోజే ఈ దీపావళి. లక్ష్మీదేవిని పూజించే రోజు సిరి సంపదలు, శాంతి సుఖాలు ప్రజలు కోరుకుంటూ లక్ష్మీదేవిని పూజిస్తారు.
ఇదిగో ఏదో అది సీతాకోచిలక, బట్ బటర్ఫ్లై బటర్ఫ్లై రా. పెట్టాడు పెట్టాడు. అరే ఇది పిచ్చి.
శ్రీకృష్ణుడు నరకాసురుని సంహరించిన రోజు దీపావళి జరుపుకుంటారు. ముందు రోజు నరకాసుర చతుర్దశి జరుగుతుంది, తర్వాత దీపావళి. ఈ దీపావళికి సంపదలు రావటం, కొత్త వస్తువులు బంగారం కొనటం, ఇంటిని శుభ్రం చేసుకొని దీపాలు వెలిగించి పూజలు చేస్తూ ఉంటారు.
ఓరే ఓరే ఓరే,
ఈ దీపావళికి కొన్ని ఏరియాల్లో గోవర్ధన పూజ కూడా చేస్తుంటారు. శ్రీకృష్ణుడు గోవర్ధనగిరి ఎత్తిన సంఘటన గుర్తు చేసుకుంటూ ఉంటారు. అక్కడ పెద్ద పెద్ద పాము బిళ్ళల్ని ఒకేసారి కాల్చుతున్నారు.
అన్ని పాములు కాదు, అరే ఇన్ని పాములు కాల్చావు ఏందిరా?
కొన్ని ఏరియాల్లో అయితే బాయ్ దూజ్ అని అన్నా చెల్లెళ్ళ అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ కూడా ఈ పండుగ చేసుకుంటూ ఉంటారు. ఈ పండగకి మట్టి ప్రమిదల్లో నూనె పోసి దీపాలు వెలిగించుట, కొవ్వొత్తులు వెలిగించుట, బాణసంచ కాల్చుట, మిఠాయిలు పంచుట, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఆశీర్వాదం తీసుకుంటా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనం చూసే ఈ దీపావళి పండుగ ఉత్సవం నరసరావుపేట దగ్గరలో లింగంగుంట రాజపాలెంలో అతి ఘనంగా జరుపుతూ ఉన్నారు ఈ వీధిలో.
పేరెంట్స్ అమ్మకి మన డాడీ చూస్తాడు, చూడొచ్చిందా నీకు?
మూడు ఎన్ని ఐదు వచ్చినాయి అన్న.
నరసరావుపేట ప్రకాష్ నగర్లో దీపావళి సందడి.
చెరికి మామయ్యకి ఒకటి,
ఇది చూడు తెలివిగా.
మామయ్యకి ఒకటి.
ఎటు?
గ్రీన్ కలర్ మందు ఉంటుంది చూడు.
చిన్న పిల్లల కోసం అతి చిన్న పొగబాంబులు.
రెండు ఆడదాం ముందు.
చూశారుగా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా Ramesh hero triple nine YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you friends.